అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ అగమ్యుడి మహాకావ్యం, బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్ని ఇక్కట్లు కలుగుతున్నా వీడని నీ పట్టుదల చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. తెలియక ఎవరికైనా అనర్హుడికి కృతజ్ఞత చూపదలిచి ఈ శ్మశానంలో యాతనలు పడుతూ ఉంటే మాత్రం చివరకు గిరిపురం యువరాజులాగా నువ్వు కూడా నిజాయితీని కోల్పోవలసి వస్తుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ఆ యువరాజు అగమ్యుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. నందపురంలో ఉండే అగమ్యుడికి తాను చాలా గొప్పవాడిని అనిపించుకోవాలని కోరిక. ఒకప్పుడు వాడు పూటగడవని పేదవాడు. డబ్బు సంపాదించటానికి ఎంతో శ్రమపడ్డాడు, క్రమశిక్షణ పాటించాడు. ఇప్పటికీ వాడు పెద్ద భాగ్యవంతుడేమీ కాదు. కానీ వాడికి ఉండడానికి ముచ్చటైన ఇల్లుంది. వాడి భార్యకు తగు మాత్రమైన నగలు, పట్టు చీరలు ఉన్నాయి. వాడి పిల్లలు జీవితంలో స్థిరపడి సుఖంగా జీవిస్తున్నారు. ఎక్కువ శ్రమ పడకుండా రోజులు సుఖంగా గడిచిపోతూ ఉండటంతో అగమ్యుడికి తీరిక కాస్త ఎక్కువైంది. ఆ తీరిక సమయంలో ఆలోచించినప్పుడల్లా తాను చాలా గొప్ప పనులు చేసినట్లు వాడికి అనిపించేది. వాడి గొప్పతనాన్ని ఎవరు ఎందుకు గుర్తించరో ఎంత ఆలోచించినా వాడికి స్ఫూర్తిగా వచ్చేది కాదు. తన గొప్పతనాన్ని అంతా గుర్తించడం కోసం అగమ్యుడు చాలామందికి తన జీవిత విశేషాలు చెబుతూ ఉండేవాడు. పేదరికం నుంచి బయటపడటానికి తను ఎంతగా శ్రమించాడో వివరించేవాడు. విన్నవాళ్లలో కొంతమంది విని ఊరుకుంటూ ఉండేవారు. కొందరు అలాంటివే తమ జీవితాలలో జరిగిన విశేషాలు చెప్తూ ఉండేవారు. మరికొందరు దేశం నిండా ఇలాంటి కష్టపడ్డవారే ఎక్కువ అనేవారు. ఇలా ఉండగా ఆ ఊరికి పురంధరుడు అనే పండితుడు వచ్చి మూడు వారాల పాటు రామాయణ గాథను వివరించి చెప్పాడు. పురంధరుడి పాండిత్యాన్ని ఊళ్ళో అందరూ మెచ్చుకున్నారు. ప్రతిరోజు ఆయనకు ఎవరో ఒకరి ఇంట్లో ఆతిథ్య సత్కారం జరుగుతూ ఉండేది. అలా ఒక రోజున పురంధరుడు అగమ్యుడింటికి భోజనానికి వెళ్ళాడు. అగమ్యుడు ఆయనకు విందు భోజనం పెట్టాక, అయ్యా, శ్రీరాముడు అష్టకష్టాలు పడ్డాడు. కానీ అన్ని కష్టాలు ఆయన తన కుటుంబం కోసమే పడ్డాడు. తన తండ్రి మాట విని అడవులకు వెళ్ళాడు. తన భార్యను తిరిగి తెచ్చుకోవాలని రావణాసురుణ్ణి చంపాడు. చివరకు రాజై రాజ్యపాలన చేశాడు. అలాంటి శ్రీరాముడికి దేవుడని పేరొచ్చింది. మరి ఆయనకులాగా ఎంతోమంది తమ కుటుంబాలను వృద్ధిలోకి తీసుకుని రావాలని ఎంతో శ్రమ పడుతున్నారు.
వారికి శ్రీరాముడికి వచ్చినట్టు గుర్తింపు ఎందుకు రావటం లేదు? దీనికి పురంధరుడు, నువ్వు వేసిన ప్రశ్న చాలా గొప్పది. ఏ దేశంలోనైనా ప్రతి కుటుంబంలోనూ నిత్యం రామాయణం జరుగుతూనే ఉంటుంది. పెద్దల తొందరపాటో, సవతుల ఈర్ష్యాసూయలో, కొందరి స్వార్థ ప్రలోభాలో చాలా కుటుంబాల్లో నరులను, వానరులను, రాక్షసులను సృష్టించి ఆసక్తికరమైన కథలకు దారితీస్తూ ఉంటాయి. రాముడు అవతార పురుషుడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం దేవుడే మానవుడిగా అవతరించి సామాన్య మానవుడిలాగా అన్ని కష్టాలను అనుభవించాడు. సామాన్యుల చేత అసామాన్య కార్యాలను చేయించాడు. ఇక ఇప్పుడు నువ్వు చెప్పేవారి కథలను వాల్మీకి అంత గొప్పగా రాస్తే ప్రతి మనిషి శ్రీరాముడిలాగా దేవుడవుతాడు. నాకు తెలిసి ఇంతవరకు శ్రీరాముడి లాంటి మరొక మనిషి కథను కావ్యంగా చెప్పినవారు లేరు. అందుకే శ్రీరాముడికి వచ్చిన గుర్తింపు మరెవ్వరికీ రాలేదు అని అన్నాడు. అగమ్యుడికి పురంధరుడి మాటలు బాగా తలకెక్కాయి. వాడికి తను శ్రీరాముడంతటి వాడిని నని నమ్మకంగా ఉంది. అందుకని అగమ్యుడు, అయ్యా, మీకు నేను నా కథను వినిపిస్తాను. దాన్ని మీరు రామాయణం లాంటి మహాకావ్యంగా రాయండి. నాకు గుర్తింపు వస్తుంది, తమకు మంచి పేరు వస్తుంది అన్నాడు. పురంధరుడు వెంటనే, కావ్యం సంగతి అలా ఉంచు, శ్రీరాముడికి సాటి రాగల నీ జీవిత విశేషాలను వినాలని నాకు కుతూహలంగా ఉంది అని వాడు చెప్పినవన్నీ విన్నాడు. అంతా విన్నాక వీడు అమాయకుడని ఆయనకు అర్థమైపోయింది. కానీ వాణ్ణి చిన్నబుచ్చటం ఇష్టం లేక, వాల్మీకి రాసిన రామాయణాన్ని నలుగురికి వినిపించటి చెప్పడం వల్లనే నాకు చాలా మంచి గుర్తింపు వస్తుంది. నాకు ఆ గుర్తింపు చాలు. కాబట్టి నీ కథను నీవే కావ్యంగా రాయి. అప్పుడు నీవు శ్రీరాముడి కంటే గొప్పవాడివవుతావు. ఎందుకంటే శ్రీరాముడు తన కథను తానే రాసుకోలేకపోయాడు కదా అన్నాడు. ఆ మాటలు అగమ్యుడికి నచ్చాయి. వాడు కావ్యరచన తన వల్ల అవుతుందా అని సంకోచించాడు. కానీ రామ అన్న పదాన్ని ఉచ్చరించలేక మరా అని మాత్రమే అనగలిగిన వాల్మీకి రామాయణం రాయగాలేనిది తను మాత్రం రాయలేనా అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ తర్వాత తన జీవిత గాథను రాశాడు. రాసినదంతా ఒకటి రెండు సార్లు చదువుకున్నాడు. ఎంత బాగా రాశానో అనుకుని ముందుగా ఆ కావ్యాన్ని తన భార్యకి చదివి వినిపించాడు.
అగమ్యుడి భార్య అంతా విని, ఇది నాకెందుకు వినిపించటం, ఇందులో నాకు తెలియనిదేముంది గనక అని విసుక్కుంది. రామాయణంలో మాత్రం తెలియనిదేముందని మళ్ళీ మళ్ళీ వింటావు అని అన్నాడు అగమ్యుడు. రాముడు కథ వినటానికి ఇంపుగా ఉంటుంది, ఈ కథ తెలియని వాళ్లకు వినిపించటం మంచిది అని అంది అగమ్యుడి భార్య. చివరికి వాడు తన మనవలు మనవరాళ్లను పిలిచి, లవకుశులు రామాయణాన్ని ప్రచారం చేశారు, మీరు నా కావ్యాన్ని పాటలుగా పాడి ప్రచారం చేసి తాతగారి రుణం తీర్చుకోండి అని చెప్పాడు. వాళ్ళందరూ అడ్డంగా తలలూపి, మాకు నీ కథ నచ్చలేదు, కావాలంటే మేము రామాయణాన్ని పాటలుగా పాడి ప్రచారం చెయ్యమంటే చేస్తాం అన్నారు. తన జీవిత కథ ఎవరు వినే యోగం లేదని మనసు రాయి చేసుకుంటూ ఉన్న సమయంలో అగమ్యుడి అదృష్టం పండింది. ఒక రోజున వాడు ఏదో పని మీద పొరుగురు బయలుదేరాడు. దారిలో బాట పక్కన ఒక చెట్టు కింద వెల్లకిల్లా పడి ఉన్న ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడు స్పృహలో లేడు. అంతలో అలా గ్రామం వైపు ఒక ఒంటెద్దు బండి వెళుతూ ఉంటే అగమ్యుడు ఆ యువకుడిని బండిలోకి చేర్చి నందపురం తీసుకుని వెళ్ళాడు. వైద్యుడు ఆ యువకుడిని పరీక్ష చేసి, ఈ యువకుడు ఏ చెట్టుదో పిచ్చి పండేదో తిన్నాడు, ఇతడికి నేనిచ్చే మందు తినిపించి నాలుగు రోజుల పాటు దగ్గరుండి సపర్యలు చేస్తే కోలుకుంటాడు అని అగమ్యుడికి చెప్పి మందిచ్చాడు. నాలుగు రోజుల తర్వాత స్పృహ వచ్చాక జరిగిందంతా తెలుసుకుని ఆ యువకుడు అగమ్యుడితో, నీవు రక్షించకపోతే నా ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండేవి, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అని అన్నాడు. నిజంగా నీకు నా రుణం తీర్చుకోవాలనుంటే నేను రాసిన కావ్యం విని దాన్ని మెచ్చుకో అన్నాడు అగమ్యుడు. కృతజ్ఞత కొద్దీ ఆ యువకుడు అగమ్యుడి కావ్యాన్ని పూర్తిగా విన్నాడు. అతడికి అగమ్యుడి పట్ల కృతజ్ఞతాభావం ఉండటం వల్ల విసుగు అనిపించినా ఆ మాట పైకి చెప్పకుండా ఆ కావ్యాన్ని అదే పనిగా మెచ్చుకున్నాడు. అప్పుడు అగమ్యుడు నిట్టూర్చి, ఇప్పటికి నా మొదటి కోరిక తీరింది, ఇక రెండో కోరిక ఎప్పటికి తీరుతుందో అన్నాడు. ఆ యువకుడు కుతూహలంగా, ఒక కోరిక తీర్చిన వాణ్ణి రెండవది కూడా తీర్చగలను, సంకోచించకుండా నీ రెండో కోరిక ఏమిటో చెప్పు అన్నాడు. అది తీర్చటం నీ వల్ల కాదు, ఈ దేశపు రాజు మాత్రమే తీర్చగలడు అన్నాడు అగమ్యుడు నిచ్చు నిరుత్సాహంగా. నేను ఈ దేశపు రాజును కాదు కాని యువరాజుని, మహారాజు నా మాట కాదనరు అంటూ యువరాజు అగమ్యుణ్ణి ప్రోత్సహించాడు. తను కాపాడింది మారువేషంలో దేశ పర్యటన చేస్తున్న యువరాజునని తెలియగానే అగమ్యుడు ఉత్సాహంగా, మిమ్మల్ని ఇలా కలుసుకోవడం నా అదృష్టం, నా కావ్యానికి రామాయణమంత ప్రచారం లభించాలన్నదే నా రెండవ కోరిక అన్నాడు. యువరాజు ఇది విని తెల్లబోయాడు.
ఎక్కడి శ్రీరాముడు, ఎక్కడి అగమ్యుడు? ఇప్పుడు ఏం చెయ్యడమా అని సూక్ష్మబుద్ధి కలిగిన యువరాజు కొంచెంసేపు ఆలోచించేసరికి ఒక ఉపాయం తట్టింది. అతడు అగమ్యుడితో, ఇంతవరకు నువ్వు నీ కావ్యాన్ని ఎంతమందికి వినిపించావు అని అడిగాడు. సుమారు పన్నెండు మంది దాకా నా కావ్యాన్ని విని ఉంటారు అన్నాడు అగమ్యుడు. అలాగా, ఈ దేశంలో పది లక్షల మంది ప్రజలున్నారు. ఇంతవరకు కావ్యాన్ని విన్న పన్నెండు మంది తప్పించి తక్కిన వారందరూ నీ కావ్యాన్ని అదే పనిగా మెచ్చుకునేలాగా ప్రచారం చేస్తాను. అయితే నువ్వు నాకొక మాట ఇవ్వాలి. వాల్మీకి తన జీవితంలో ఒక్క కావ్యాన్నే రాశాడు, అది ఒక్కసారే. నువ్వు కూడా వాల్మీకిలాగే జీవితంలో మళ్ళీ కావ్యాన్ని రాయకూడదు అన్నాడు యువరాజు. అగమ్యుడు దీనికి అంగీకరించాడు. యువరాజు అగమ్యుణ్ణి తనతో పాటు రాజధానికి తీసుకుని వెళ్ళి మహారాజుకి పరిచయం చేసి, ఇతడి పేరు అగమ్యుడు, ఇతడు నా ప్రాణదాత, ఇతడొక మహాకావ్యాన్ని రాశాడు. ఆ కావ్యం వాల్మీకి రామాయణంతో సరిపోతుంది. ఇతడికి మన ఆస్థానంలో గౌరవస్థానం కల్పించాలి. ఇతడి కావ్యం గొప్పతనాన్ని దేశమంతటా ప్రచారం చేయించాలి. ఇది నా కోరిక అన్నాడు. కాబోయే రాజువు నీ కోరిక మన్నించి తీరాలి అంటూ మహారాజు ఆమోదముద్ర వెయ్యటంతో అగమ్యుడికి రాజాస్థానంలో గౌరవస్థానం లభించింది. ఆ తర్వాత అగమ్యుడి కావ్యం గురించి దేశమంతటా చాలా గొప్పగా ప్రచారం జరిగింది. ఆ ప్రచారం ఎంత తీవ్రంగా ఉందంటే ఎందరో కవి పండితులకి చదవాలని ఎగబడ్డారు. అయితే ఒక్కరికి ఆ కావ్యం లభించలేదు. ఆ కావ్యం ప్రతి ఒక్కటే ఉంది, అది కూడా యువరాజు దగ్గరే ఉంది. ఆ కావ్యం కోసం తన వద్దకు వచ్చిన వాళ్లతో యువరాజు దురదృష్టవశాత్తు ఆ కావ్యం అగ్ని ప్రమాదంలో ఆహుతి అయిపోయింది. దాన్ని మళ్ళీ రాయటానికి అగమ్యుడు నిరాకరించాడు. అందువల్ల ఆ మహాకావ్యం జ్ఞాపకాలే మిగిలాయి అని చెప్పాడు. ఒక మహాకావ్యం ఆ విధంగా నాశనమైనందుకు కవి పండితులందరూ బాధపడ్డారు. ఇది మహారాజుకి తెలిసింది. ఆయనకు ఇందులో ఏదో తిరకాసుందనిపించింది. యువరాజును పిలిచి నిలదీసి అడిగాడు. యువరాజు తన తండ్రికి నిజం చెబుతూ, అగమ్యుడు ఆ కావ్యానికి ప్రచారం కూడా కోరాడు, అది లభించింది. అగమ్యుడు తనకు మహాకవిగా గుర్తింపును కోరాడు, అది కూడా లభించింది. ఆ కావ్యం నలుగురి కంట పడినంతకాలం ఎవరైనా ఈ ప్రచారాన్ని గుర్తింపును మన్నిస్తారు. అందుకే ఆ కావ్యాన్ని తగలబెట్టాను. మళ్ళీ కావ్యాలు కవిత్వం జోలికి వెళ్లకుండా అగమ్యుడి నుంచి మాట తీసుకున్నాను. నేను నిజాయితీపరుణ్ణి, సత్యవాదిని. అగమ్యుడితో అన్న మాట నిలబెట్టుకున్నాను అన్నాడు.
నీ నిజాయితీలో, సత్యవాక్కులో నాకు ఏదో లోపం ఉన్నట్లు అనిపిస్తుంది అన్నాడు మహారాజు అసంతృప్తిగా. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేశ ప్రజలందరినీ అగమ్యుడి కావ్యాన్ని మెచ్చుకునేలా చెయ్యగల యువరాజు వారిలో పన్నెండుగురు తప్ప అని ఎందుకన్నాడు? అన్నమాట తప్పకూడదనుకునే యువరాజు తనకు నచ్చని మహాకావ్యాన్ని మెచ్చుకోవటం నిజాయితీ, సత్యవాక్కు అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అగమ్యుడి కావ్యాన్ని విన్నవాళ్ళు పన్నెండుగురు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కావ్యాన్ని మెచ్చుకోలేరు. అందుకనే యువరాజు అలాగని తన నిజాయితీని నిరూపించుకున్నాడు. ఎదుటివారిని, అందులోనూ ప్రాణదాతను సంతోషపెట్టడానికి ఆడే అబద్ధం అది. అబద్ధం అసత్యం అనిపించుకోదు. అందులోనూ ఆ అబద్ధం వల్ల ఎవరికి ఎటువంటి ఏ హాని లేదు. యువరాజు స్వప్రజ స్వప్రయోజనం కూడా ఏమీ లేదు అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.